Hi, I'm Satish. Welcome to Top nine E T. ఇవాల్టి టాప్ నైన్ entertainment news ఏంటో ఇప్పుడు చూసేద్దాం. రెండు వేల ఇరవై ఐదు సంక్రాంతి సంబరం ముగిసి రెండు నెలలు అవుతుందో లేదో, అప్పుడే నెక్స్ట్ ఇయర్ సంక్రాంతి సీజన్పై గురి పెట్టి మరీ కర్చీపులు వేసేందుకు రెడీ అవుతున్నారు మన టాలీవుడ్ బడా హీరోలు అండ్ ప్రొడ్యూసర్లు. ఇప్పటికే ఎన్టీఆర్తో షూటింగ్ మొదలెట్టిన ప్రశాంత్ నీల్ తన సినిమాను రెండు వేల ఇరవై ఆరు సంక్రాంతి బరిలో నిలిపేందుకు తెగ ట్రై చేస్తున్నాడట. ఈ మూవీని నిర్మిస్తున్న మైత్రి మేకర్స్ కూడా ఎట్టి పరిస్థితుల్లో ఎన్టీఆర్ నీల్ సినిమాను పొంగల్కే తీసుకురావాలని డైరెక్టర్కు గట్టిగా చెప్పారట. ఇక సంక్రాంతి సీజన్లో ఎప్పుడూ తన సినిమా రిలీజ్ ఉండేలా చూసుకునే అనిల్ రావిపూడి చిరు హీరోగా తాను తెరకెక్కించే సినిమాను కూడా ఎప్పటిలానే సంక్రాంతికే రిలీజ్ అయ్యేలా ప్లాన్ చేస్తున్నాడట. ఈ ఇద్దరికి తోడు నవీన్ పొలిశెట్టి, రవితేజ కూడా తమ సినిమాలను సంక్రాంతి బరిలో దించేందుకు చూస్తున్నారట. ఒడిశా అడవుల్లో సాహసాలు చేస్తున్నారట మన సూపర్ స్టార్ మహేష్. జక్కన్న డైరెక్షన్లో ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ సినిమా చేస్తున్న మహేష్ ప్రస్తుతం ఈ సినిమా సెకండ్ షెడ్యూల్లో భాగంగా ఒడిశాకు వెళ్లారట. అక్కడి అడవుల్లో జక్కన్న డైరెక్షన్లో కొన్ని కీ సీన్స్లో పాల్గొననున్నారట. అయితే మహేష్ ఒకడే కాదు, మహేష్తో పాటు పృథ్వీరాజ్ కూడా ఈ షెడ్యూల్లో పార్టిసిపేట్ చేస్తున్నారట. సంక్రాంతికి వస్తున్నాం సినిమాలోని గోదావరి గట్టు సాంగ్ యూట్యూబ్లో స్టిల్ దిమ్మ తిరిగే రెస్పాన్స్తో దూసుకుపోతోంది. భీమ్ సిసిరోలి కంపోజిషన్లో భాస్కర్ భట్ల సాహిత్యంతో రూపొందిన ఈ సాంగ్ రిలీజ్ అయిన దగ్గర నుంచి అందరినీ విపరీతంగా ఆకట్టుకుంటోంది. ఈ సినిమాపై అంచనాలు పెరిగేందుకు, ఈ సినిమా జనాల్లోకి వెళ్లేందుకు కూడా కారణమైంది. అలాంటి ఈ సాంగ్ ఇప్పుడు యూట్యూబ్లో రెండు వందల మిలియన్ వ్యూస్ను వచ్చేలా చేసుకుంది. సంక్రాంతికి వస్తున్నాం సినిమాతో ఈ సినిమా వసూలు చేసిన మూడు వందల కోట్ల కలెక్షన్స్ రికార్డుతో టాలీవుడ్లో జోరుగా ట్రెండ్ అవుతున్న విక్టరీ వెంకటేష్ ఇప్పుడు అందరికీ షాక్ ఇచ్చాడు. సంక్రాంతికి వస్తున్నాం సినిమా తర్వాత దాదాపు ఇరవై కథలను రిజెక్ట్ చేసిన వెంకటేష్ సురేందర్ రెడ్డి డైరెక్షన్లో ఇప్పుడు సినిమాకు ఓకే చేశారట. ఏజెంట్ డిజాస్టర్ తర్వాత కనిపించకుండా పోయిన సురేందర్ రెడ్డిని నమ్మి మరీ తన సినిమాకు కమిట్ అయ్యారట. అయితే వెంకటేష్ తీసుకున్న ఈ నిర్ణయం అందరినీ షాక్ అయ్యేలా చేస్తోంది. సురేందర్ రెడ్డి వెంకటేష్ కాంబో గురించి అందరూ ఆరా తీసేలా చేస్తోంది. మూడేళ్ల క్రితం లవ్ స్టోరీ టూ సిరీస్తో తమ లవ్ జర్నీని మొదలెట్టిన విజయ్ వర్మ తమన్నాలు విడిపోతున్నారని బీ టౌన్లో ఓ న్యూస్ చక్కర్లు కొడుతోంది. అయితే అందుకు తమన్నా పెళ్లి చేసుకుందామని విజయ్ వర్మను అడగడమే కారణమని మరో టాక్ ఇప్పుడు వినిపిస్తోంది. ఇప్పటికే కెరీర్లో టాప్ పొజిషన్లో ఉన్న తమన్నా ఇప్పుడు సెలెక్టివ్గా సినిమాలు చేస్తోంది. ఈ ఇయరే పెళ్లి చేసుకొని సినిమాలు తగ్గించాలనే ప్లాన్ తనకు ఉన్నట్టు ఇంటర్వ్యూలో చెబుతూ వస్తోంది. కానీ తమన్నా ఆలోచనకు భిన్నంగా విజయ్ వర్మ తన ఫిలిం కెరీర్లో దూసుకుపోవాలని చూస్తున్నాడట. మరో రెండు మూడేళ్లు కెరీర్ పైనే ఫుల్గా ఫోకస్ పెట్టాలని థింక్ చేస్తున్నాడట. ఇక ఈ విషయంగానే వీరిద్దరి మధ్య డిస్కషన్ జరగడంతో వీరిద్దరూ విడిపోయేందుకే నిర్ణయం తీసుకున్నారట.
ఎట్ ప్రజెంట్ రామ్ చరణ్ చేస్తున్న most awaited movie R C sixteen. ప్రస్తుతం జెట్ స్పీడ్లో షూటింగ్ జరుపుకుంటున్న ఈ మూవీ నుంచి ఓ స్వీట్ అప్డేట్ బయటికి వచ్చింది. Sixth March Janhvi Kapoor birthday సందర్భంగా ఈ మూవీ టీం జాన్వీకి సంబంధించిన ఓ ఫోటోను రిలీజ్ చేసింది. అందులో జాన్వీ వెస్ట్రన్ బట్టల్లోనే ఉన్నప్పటికీ తన లూజ్ హెయిర్, నుదుటిన బొట్టు, చేతిలో మేకపిల్లను చూసి తను ఈ సినిమాలోనూ విలేజ్ అమ్మాయి రోలే చేస్తుందని ప్రిడిక్ట్ చేస్తున్నారు కొంతమంది నెటిజన్లు. ప్రిడిక్ట్ చేయడమే కాదు, ఆమె ఫోటోలను వారి అంచనాలకు తగ్గట్టుగా పల్లెటూరి పిల్లగా మార్చి నెట్టింట వైరల్ చేస్తున్నారు. శర్వానంద్, కృతి శెట్టి హీరో హీరోయిన్లుగా శ్రీరామ్ ఆదిత్య డైరెక్షన్లో తెరకెక్కిన సినిమా మనమే. ఎన్నో అంచనాల మధ్య రెండు వేల ఇరవై నాలుగు జూన్ ఏడున రిలీజ్ అయిన ఈ సినిమా రిలీజ్ అయిన కొన్ని రోజులకే బాక్స్ ఆఫీస్ నుంచి సైలెంట్గా వెళ్ళింది. ఓటీటీలో స్ట్రీమింగ్కి కూడా రాకుండానే ఇన్నాళ్ళు మెమొరీ డ్రైవ్కే పరిమితమైంది. అలాంటి ఈ సినిమా ఉన్నట్టుండి ఓటీటీలో సౌండ్ చేస్తోంది. మార్చ్ ఏడు నుంచి అమెజాన్ ప్రైమ్లో ఈ మూవీ స్ట్రీమింగ్ అవుతోంది. ఓవైపు హీరోగా నటిస్తూనే మరోవైపు దర్శకుడిగాను సినిమాలు చేస్తున్నారు ధనుష్. ఆయన ప్రస్తుతం ఇడ్లీ కడై తెరకెక్కిస్తున్నారు. ఈ సినిమా తర్వాత అజిత్ హీరోగా ఓ సినిమాను రూపొందిస్తున్నారనే ప్రచారం జరుగుతోంది. దీని మీద ఇప్పటిదాకా అధికారిక ప్రకటన రాలేదు. కానీ ఈ కాంబినేషన్ న్యూస్ ఫ్యాన్స్లో ఆనందం నింపుతోంది. విడుదలైన ఏడాది తర్వాత ఓటీటీ ఎంట్రీ ఇవ్వబోతుంది అఖిల్ అక్కినేని ఏజెంట్ మూవీ. సురేందర్ రెడ్డి దర్శకత్వంలో వచ్చిన ఈ చిత్రం థియేటర్స్లో అంతగా మెప్పించలేదు. అయితే లాంగ్ గ్యాప్ తర్వాత ఈ సినిమాను ఓటీటీలో విడుదల చేస్తున్నారు మేకర్స్. ఈ స్పై థ్రిల్లర్ మార్చి పద్నాలుగు నుంచి సోనీ లివ్లో స్ట్రీమింగ్ కానుంది.